ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శక్తిని, యుక్తిని మరియు కీర్తిని ప్రసాదించే శ్రీ సరస్వతీదేవి ధ్యాన మంత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. ఆరూఢా శ్వేతహంసే భ్రమతి చ గగనే దక్షిణే చాక్షసూత్రం వామే హస్తే చ దివ్యాంబర కనకమయం పుస్తకం జ్ఞానగమ్య సా వీణాం వాదయంతి స్వకర కరజపైః శాస్త్రవిజ్ఞానశబ్దః క్రీడంతి దివ్యరూప కరకమలధర భారతీ సుప్రసన్నా. మరొక్కసారి విందాం. ఆరూఢా శ్వేతహంసే భ్రమతి చ గగనే దక్షిణే చాక్షసూత్రం వామే హస్తే చ దివ్యాంబర కనకమయం పుస్తకం జ్ఞానగమ్య సా వీణాం వాదయంతి స్వకర కరజపైః శాస్త్రవిజ్ఞానశబ్దః క్రీడంతి దివ్యరూప కరకమలధర భారతీ సుప్రసన్నా. అనగా సరస్వతీదేవి శ్వేతహంసవాహనముపై ఆసీనురాలై ఆకాశంలో సంచరిస్తూ ఆమె కుడి చేతిలో అక్షమాల, ఎడమ చేతిలో బంగారు వర్ణంలో ఉన్న దివ్యమైన పుస్తకము ధరించి ఉంటుంది. అది జ్ఞానానికి ప్రతీక. తన చేతివేళ్లతో వీణను వాయిస్తూ శాస్త్ర విజ్ఞాన సంబంధిత విషయాలతో క్రీడిస్తూ ఉంటుంది. కమలము వంటి చేతులతో ఎల్లప్పుడూ ప్రసన్నమైన ముఖముతో ఉండే సరస్వతీదేవికి నేను భక్తితో నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కలిగే ఫలితాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా తెలివితేటలు మరియు జ్ఞానం వృద్ధి చెందును. వృత్తి వ్యాపారాలలో ఉన్నత స్థాయి లభించును. అద్భుతమైన వాక్చాతుర్యంతో జీవితంలో ఎదుగుదల సాధ్యమగును. ఓం శ్రీ మాత్రే నమః.